పేకాట కార్డ్స్ అన్నింటినీ కూడా అంజుతో సహా బాగి, అమర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి నిలబెట్టేస్తారు. ఇక మనోహర్ని పిలిచి మరీ ముందుగా అమ్ము, అంజుని మేమందరం కాపాడుకుంటామాంటీ అని చెప్తూ ఉంటే అంజుని ఫినిష్ లైన్ మేము దాటిస్తామాంటీ అని ఆనంద్ చెప్తాడు. అప్పుడు మనోహరి, మీరు ట్రై చేస్తారు కానీ మీరు అనుకున్నది సాధించలేరు. ఎందుకంటే ఎవరు ఫినిషింగ్ లైన్ ముందుగా దాటుతారో ముందే రాసి పెట్టి ఉంటుంది అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. తన తలరాతని ఎవరైనా తప్పుగా రాస్తే దానిని చెరిపేసి మళ్ళీ మేము కొత్తగా రాస్తామాంటీ అని ఆకాష్ చెప్తాడు. నేను మాట్లాడుతున్నది కార్డ్స్ గురించి కాదురా, దాని తలరాత గురించి. రేపో మాపో అది ఫినిష్ అయిపోతోంది, అది ప్రాణాలతోనే ఉండదు. ఇక మీరేంటి దాని తలరాతని మార్చేది అని మనోహరి మనసులో అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. మా అంజు పాపకి ఎవరైనా హాని తలపెట్టాలనుకుంటే అదే వాళ్ళకి ఆఖరి క్షణం అవుతుంది అని సదాశివం వేలు చూపిస్తూ మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మా ఆయుష్ పోసైనా అంజు పాపని కాపాడుకుంటాం అని నిర్మలమ్మ కూడా బాగా కసిగా చెప్తుంది. ఎదుటివాడు ఎంత బలవంతుడైనా ఎదురెళ్ళి మరీ వానిని ఢీకొట్టి మేము మా అంజు పాపని కాపాడుకుంటాం అని రాథోడ్ చెప్తాడు. తర్వాత బాగి, ఈ ఇంట్లో ఎవరైనా అంజు ఒంటరి అయిపోతుంటే చూస్తూ ఊరుకుంటారా? అంజుని ఓటమి చేరాలంటే ఇంతమందిని దాటి రావాలి అని బాగి వార్నింగ్ ఇస్తూ ఉంటే మనోహరి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి వీళ్ళు ఉన్న పలంగా ఇలా రెచ్చిపోతున్నారు? ఏది ఏమైనా రణ్వీర్ చేతిలో ఈ అంజు ప్రాణాలైతే కోల్పోవాల్సిందే. రణ్వీర్ అనుకున్నది చేస్తాడు, నేను కూడా హెల్ప్ చేస్తున్నాను కదా, వీళ్ళు ఇలా మాటలతో సరిపెట్టుకోవాల్సిందే అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రణ్వీర్ నుండి అంజుని బాగి ఎలా కాపాడుకుంటుంది, అమర్ ఏం చేస్తాడన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.